మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలను గుంటూరులో ఘనంగా నిర్వహించారు. నాజర్ సెంటర్లోని అల్లూరి విగ్రహానికి collector Nagalakshmi, MLA Nazir, commissioner Puli Srinivasulu, మాజీ ఎమ్మెల్సీ లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు. భారతదేశ ప్రజల తరతరాలు గుర్తించుకునే పేరు అల్లూరి సీతారామరాజు అని ఈ సందర్భంగా నేతలు, అధికారులు తెలిపారు. బ్రిటిష్ వారిని తరిమికొట్టేందుకు అల్లూరి సీతారామరాజు చేసిన పోరాటం అందరికీ స్ఫూర్తిదాయకమన్నారు. ఆయన ఆశయ సాధన కోసం అందరూ పనిచేయాలన్నారు.
ముఖ్యంగా ఆదివాసీ ట్రైబల్స్ కోసం చేసిన త్యాగాల్ని కూడా ఇవాళ ఖచ్చితంగా మనం గుర్తించాలి. అందరికీ కూడా తెలుసు, ఆయన మన రాష్ట్రంలోనే రాజమండ్రి జిల్లాలో రాజమండ్రి దగ్గర పుట్టి తర్వాత ఆయన మనకి ఏదైతే అడవి ప్రాంతం ఉందో, అరకు ఏరియా ఉందో, అక్కడ ట్రైబల్ రైట్స్ కోసం ఎప్పుడైతే బ్రిటిష్ వారు మద్రాస్ ఫారెస్ట్ యాక్ట్ అనే చట్టం తీసుకొచ్చారో దానికి వ్యతిరేకించి, ఎందుకంటే ఫారెస్ట్ రైట్స్ అన్ని కూడా ట్రైబల్స్ అఫెక్ట్ అవుతున్నాయని చెప్పి ఆయన దానికి అగేన్స్ట్ ఫైట్ చేయడం జరిగింది. 1922లో రంపా రిబెలియన్ కూడా మనకి ఇండిపెండెన్స్ స్ట్రగుల్లో ఒక చాలా పెద్ద యుద్ధము, ఎస్పెషల్లీ ట్రైబల్స్ పార్టిసిపేట్ చేసిన యాక్టివిటీస్ లో చాలా గొప్పగా చెప్పుకునే ఒక రిబెలియన్ అది. సో ఇట్లాంటి వేరియస్ కార్యక్రమాల్లో ఆయన పాల్గొని ఉంటే ఫైనలీ ఆయన యాక్టివిటీస్ నచ్చక బ్రిటిష్ గవర్నమెంట్ ఆయనని ఎట్లాగన్నా పట్టుకోవాలనే ఉద్దేశంతో ఆయన ని పట్టుకుంటే క్యాష్ ప్రైస్ అనౌన్స్ చేసి ఇట్లా వేరియస్ ప్రోగ్రామ్స్ చేసి ఆయనని పట్టుకోవడానికి ట్రై చేసి ఫైనలీ ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. సో మనం ఇట్లా ఇండిపెండెన్స్ స్ట్రగుల్లో చాలా లీడర్స్ పార్టిసిపేట్ చేసినప్పటికీ డిఫరెంట్ సెక్షన్స్ ని కూడా రిప్రజెంట్ చేసి పార్టిసిపేట్ చేసిన లీడర్స్ లో ఖచ్చితంగా మనకి అల్లూరి సీతారామరాజు గారిని అందరినీ కూడా ఇవాళ గుర్తుపెట్టుకోవాలి. ఇదే సందర్భంగా ఇవాళ మనం ఆయనని స్ఫూర్తిదాయకంగా తీసుకొని especially tribals, STs related issues sort out చేయడానికి అందరు కూడా ముందుకు రావాలి, అందరు కూడా సమాజంలో కలిసి ఉండాలని కూడా కోరుకుంటున్నాము. మన ప్రభుత్వం కూడా చూస్తే
ఆయన చేసినటువంటి త్యాగానికి, ఎందుకంటే మనందరూ తెలుసు, ఆదివాసుల ప్రాణమాన రక్షణ కోసం తన ప్రాణాలు అర్పించినటువంటి మహానుభావుడు శ్రీ అల్లూరి సీతారామరాజు గారు. బ్రిటిష్ వారిని వణుకు పుట్టించేటువంటి విధంగా పోరాట యోధుడిగా, పోరాట పటిమతో యువకుల్లో ఉత్సాహాన్ని నింపినటువంటి పోరాట యోధుడు అల్లూరి సీతారామరాజు. అటువంటి మహానాయకుడిని స్మరించుకోవడం, ఆయన బాటలో ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆదివాసీల కోసం అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, ముఖ్యంగా గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా వారి పిల్లల కోసం ఉన్నత భవిష్యత్తు కోసం అనేక కార్యక్రమాలతో పాటు విదేశీ విద్య దగ్గర నుండి వాళ్ళకి అవసరమైనటువంటి హాస్టల్స్ దగ్గర నుంచి అనేక కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా ఆదివాసీ గ్రామాల కోసం అనేక రోడ్లు నిర్మించేటువంటి ఒక కార్యక్రమాన్ని కూడా ఈరోజు ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎక్కడ కూడా.
అల్లూరి సీతారామరాజు 128వ జయంతి. మన్యం ప్రాంతంలో స్వాతంత్ర్యం కోసం గొప్ప పోరాటం నిర్వహించిన యోధుడు, గిరిజనుల హక్కుల కోసం, గిరిజనుల శ్రేయస్సు కోసం ఆయన మన్యం ప్రాంతంలో ఈ పోరాటాన్ని నిర్వహించాడు. అయితే ఈరోజు మనం చూస్తా ఉన్నాం గిరిజనుల యొక్క జీవితాలు ఈ రోజుకి ఏ విధంగా ఉన్నాయి. మన్యం ప్రాంతంలో ఆ రోజు పోరాటం చేశాడు అల్లూరి సీతారామరాజు. ఈ రోజుకి అక్కడ గిరిజన మహిళల్ని ప్రసవించడానికి డోలీల్లో తీసుకెళ్లేటటువంటి పరిస్థితి. ఆయన 100 ఏళ్ల క్రితం దేనికోసం అయితే పోరాటం చేశాడో ఆ పోరాట లక్ష్యాలు ఈ రోజు కూడా నెరవేరలేదు. అందువల్ల అల్లూరి సీతారామరాజు ఆశయాల సాధనకి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయని కాకుండా ప్రజలు